మీ క్యారెక్టర్ చెప్పినప్పుడు and on screen when you're watching it, what kind of feel you got? ఎలా అనిపించింది? చెప్పిందే హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది అనుకున్నారా? అండ్ ఇలాంటి వాళ్ళతో యాక్ట్ చేసినప్పుడు did you got any tips from them?
Yeah, చెప్పినట్టే హండ్రెడ్ పర్సెంట్ వచ్చిందని అనుకుంటున్నానండి. ఎందుకంటే చేసేటప్పుడు నాకు తెలుస్తుంది కదా, ఒక్కొక్కరు చెప్పేటప్పుడు ఒక్కొక్కరు అంటారు, స్క్రీన్ మనం నటించేటప్పుడు ఓకే చెప్పినంత లేదు, స్క్రీన్ మీద చూస్తే అనుకున్న దానికంటే ఎయిటీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వస్తూ ఉంటుంది. సో బట్ నేను మాత్రం ఈ షూటింగ్ చేసేటప్పుడు వీళ్ళు ఎలా అయితే చెప్పారో అలాగే హండ్రెడ్ పర్సెంట్ తీశారు. అండ్ నా రోలు చాలామంది మీరు చెప్పినట్టు సినిమాల్లో twenty percent twenty five percent story ఉంటుంది, హీరోయిన్ది అక్కడి వరకు ఉంటుంది. బట్ నేను సినిమా మొత్తం ఉంటాను, హీరోతో పాటే సినిమా మొత్తం నేను ఉంటాను. సో టీచర్ రోల్ నాకు ఎంత ఇంపార్టెంట్ రోల్ ఉందో అలాగే హీరోకి అంత ఇంపార్టెంట్ రోల్ ఉందో ప్రతి ఒక్కరికి అలాగే ఇంపార్టెంట్. అందరూ సినిమా మొత్తం ఉంటారు, సినిమా ఎండింగ్ వరకు అందరూ ఉంటాము.
ఓకే
అలా డిజైన్ చేశారు ఈయన, రాసుకున్నప్పుడే అలా చేశారు. ఎందుకంటే మత్స్యకారులు అంటే ఒకరితో ఇద్దరితో హీరోతో హీరోయిన్తో పోయేది కాదు, ఇది అందరికీ ఇంపార్టెన్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే.